అందరికీ నమస్కారం అండి. పార్థసారథి గారు కోర్టులో కేసు వేసినప్పుడు మనకు తెలియకుండా ఆయన ఎంతో తప్పుపట్టాం. కానీ ఆయన పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఈ కేసును వదలకుండా పోరాడాడు. 92,000 మంది జీవితాలకు ప్రాణం పోశారు ఆయన. నిజంగా తెలిసాక ఎప్పుడూ లేనంతగా ప్రతి ప్లేస్లో నిరుద్యోగ యువత పవర్ ఏంటో చూపించేలా పోరాటం ఇప్పటిదాకా జరిగింది. ఇప్పుడు డెసిషన్ తీసుకునే టైం వచ్చింది. ఈ రోస్టర్ మిస్టేక్కి సంబంధించి డెసిషన్ మనం అనుకున్నట్టుగానే 100% జరగాలని కోరుకుందాం. ఈ రోజు ఆఫ్టర్నూన్ కల్లా మనకి వెబ్ నోట్ వస్తుందని సమాచారం వస్తుంది. కానీ వెబ్ నోట్ వచ్చే వరకు మనం మన పోరాటాన్ని కొనసాగిద్దాం. బయటికి రావడం కుదిరితే బయటకు రండి అండ్ వచ్చి ధర్నాలు చేయండి. లేకపోతే కుదిరితే ట్వీట్స్ చేయండి, మెయిల్స్ చేయండి, మెసేజ్లు చేయండి. ఇలా మనం చేస్తూ ఉంటేనే వాళ్ళు ఈ ఇష్యూని సీరియస్గా తీసుకుని మనకి ఇంకా ఫాస్ట్గా వెబ్ నోట్ ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా పోరాడిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలండి. గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ కోసం ఎదురు చూద్దాం. Thank you.